Hi viewers, morning live అయింది కదా, సో ఇంకా వాకింగ్కి వెళ్ళిపోయి ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవుద్దామని అనుకున్నా. బట్ ఈ వీడియో ఇవ్వకుండా వెళ్తే నా మనసు ఊరుకునేటట్లేదు, అందుకే వీడియో ఇస్తున్నా. ఇక నుంచి మన తెలుగు ప్రాంతాలు, that means Telangana కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడైనా సరే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, అది హోటలా, మాలా, రెస్టారెంటా, బట్టల షాపా, ఆసుపత్రి, ఏదైనా సరే ఫస్ట్ మీరు తెలుగులో మాట్లాడండి. అవతల వాళ్ళు కనుక తెలుగులో కనుక మీకు సమాధానం ఇవ్వకపోతే, ఏంటి మీకు తెలుగు రాదా, ఓ don't you know Telugu, ఆకు తెలుగు నయమాలు లైక్ ఈ వేలోనే మీకు వచ్చిన భాషలోనే మీకు తెలిసిన భాషలోనే అవతలకు అర్థమయ్యేలాగా, ఏంట్రా బాబు తెలుగు నేల మీద ఉన్నావు తెలుగు రాదా నీకు అనేసేయండి. ఇక మీదట మన తెలుగు నేల మీద ఉన్నటువంటి ఎవరైనా సరే తెలుగు మాట్లాడలేనందుకు వాళ్ళు సిగ్గుపడాలా, అయ్యి బాబు తెలుగు నేర్చుకోవాలనే ఫీలింగ్ వాళ్ళకి రావాలా. తెలుగు భాషను మనమే చంపుతున్నాం. ఇంగ్లీష్ మీడియం చదువులు చదివిన పిల్లలకి తెలుగు రాకపోవటాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం. దాని మీద తెలుగు భాష చచ్చిపోతూ ఉంది. తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా అక్బరుద్దీన్ MIM MLA మంత్రి సీతక్కని మీకు ఇంగ్లీష్ అర్థం కాదు, ఉర్దూ రాదు, హిందీ రాదు, మరి నేను చెప్పేది ఎలా మీకు అర్థమైద్ది అన్నాడు. అతనికైతే తెలుగులో మాట్లాడాల్సింది. హైదరాబాద్ ఎక్కడండి? తెలంగాణ రాజధాని. తెలంగాణ అంటే ఏంటంటే తెలుగు భాష. అతను కదా తెలుగులో మాట్లాడాల్సింది, అతను కదా సిగ్గుపడాల్సింది తెలుగు రానందుకు. మంత్రి సీతక్కన అన్నాడు. అండ్ సారీ రేవంత్ రెడ్డి గారు, మీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి కరెక్ట్ కౌంటర్ వేయలేకపోయారు. ఈ ఎంఐఎం వాళ్ళ అధికారంలో ఎవరుంటే వాళ్ళతో జాన్ జిగిరి. నిన్నటి వరకు బీఆర్ఎస్, ఇప్పుడు వచ్చేసేమో కాంగ్రెస్, అంతకుముందు టీడీపీ, అంతకుముందు కాంగ్రెస్. ఈ పాత బస్తీ వచ్చేసి వాళ్ళ అడ్డాగా చేసుకొని ఇక మొత్తం వాళ్ళ సామ్రాజ్యం అన్నట్టు, తెలుగు మాట్లాడటం మాకు అవసరం లేదన్నట్టు. ఏంటి అసలు వాళ్ళు? మీరున్న తెలుగు రాష్ట్రంలో మీకు తెలుగు రావాలి అన్న వేళ ఎవరు వాళ్ళకి చెప్పలేదు. దాంతో ఇదిగో ఈరోజు అసెంబ్లీలో మన తెలుగు బిడ్డ, మన గిరిజన బిడ్డ, మన సీతక్కనే మీకు ఇంగ్లీష్ అర్థం కాదు, హిందీ రాదు, ఉర్దూ రాదు, మరి నేను చెప్పేది ఎలా అర్థమైద్ది? అప్పుడు ఆమె అన్నారు, నేను తెలుగు బిడ్డని, నా మాతృభాష తెలుగు, నేను తెలుగులో మాట్లాడతా అని అన్నారు. బట్ గట్టిగా కౌంటర్ అయిపోయారు. మీరు చట్టసభలలో ఉంటూ సభలో ఉన్నటువంటి అంతా తెలుగులో మాట్లాడుతున్నప్పుడు అవి మీకు అర్థం కావాలంటే మీరు తెలుగు నేర్చుకోవాలి కదా అని ఆమె కౌంటర్ ఇవ్వలేకపోయారండి. బట్ అకునూరు మురళి విద్యా కమిషన్ చైర్మన్, ఆయన కౌంటర్ ఇచ్చున్నారు. ఏమయ్యా అక్బరుద్దీన్, నీకు నచ్చిన భాషలో అడ్డదిడ్డంగా గట్టిగా మాట్లాడుకుంటే అయిపోయిద్దా? నువ్వు తోపు తురువు అని అనుకుంటే అయిపోయిద్దా? తెలుగు నేల మీద ఉండి తెలుగు చట్టసభలలో ఉంటూ నువ్వు తెలుగు రానందుకు సిగ్గుపడాలి, అండ్ మిగతా అంతా తెలుగులో మాట్లాడుతున్నప్పుడు నీకు అర్థం కావాలంటే తెలుగు నీకు వచ్చి ఉండాలి, ఇది కదా నువ్వు తెలుసుకోవాల్సిందని చెప్పి గట్టి కౌంటర్ ఇచ్చున్నాడు. ఆ కౌంటర్ కాంగ్రెస్ నుంచి రావాలి, వాళ్ళు రాలా. ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు, బీజేపీ వాళ్ళు ఇవ్వాలి, నాకు తెలిసి రేపు వాళ్ళు ఇస్తారు. సో ఈరోజు నేను ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్, ఎన్నో రోజులుగా నా బాధ కూడా ఇదే, పలు సందర్భాల్లో నేను ఇదే కూడా మీకు చెప్పున్నా. ఇప్పుడు ఇంకా ఇంకా అత్యవసరం, తెలుగు రాష్ట్రాలలో చట్టసభలకు ఎవరైనా ఎంపిక కావాలి అంటే, అసలు ముందు పోటీలో నిలబడాలంటే జెడ్పీటీసీ నుంచి, ఎంపీటీసీ నుంచి, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు, ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్సీ వరకు ఎవరైనా సరే తెలుగు భాష ఖచ్చితంగా వాళ్ళకి వచ్చి ఉండాలి, రాయటం వచ్చి ఉండాలి, మాట్లాడటం వచ్చి ఉండాలి, రాయటం, మాట్లాడటం, చదవటం అన్నీ కూడా వచ్చి ఉండాలి. అటువంటి వాళ్ళకే తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగం ఇవ్వాలి, అటువంటి వాళ్ళకే చట్టసభలో స్థానం కల్పించాలని జీవో పాస్ చేయాలి, బిల్లు పాస్ చేయాలి. ఇది కేంద్రం ఆమోదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. అదర్వైజ్ మన తెలుగుని మనమే చంపేసుకుంటాం. అదర్వైజ్ ఇప్పటికే అంతరించిపోతున్న భాషలో తెలుగు చేరిపోతుంది. అరే ఎంత దరిద్రం రా బాబు అనకూడదు కానీ ఆ యూట్యూబ్లో వచ్చేసి తమ్నెల్స్ కూడా బాబు తెలుగు లాంగ్వేజ్ ఉంది కదా, దాన్ని పట్టుకెళ్ళి అమ్మ అంటే AMMA అమ్మ అని తమ్నెల్స్ పెడుతున్నారు. ఎందుకు లేక వీళ్ళ గురించి వీడియో ఇవ్వడం నేను ఇవ్వలేదు, ఇప్పుడు నేను చెప్తున్నా. చివరికి పాటలలో కూడా పాటలు పాడుతూ ఉంటారు కదా, తెలుగు పాటలు, ఆ కింద వచ్చేసి ఏమి ఇవ్వాలా, తెలుగు ఫాంట్లు ఇవ్వాలి కదా, ఆహా ఇంగ్లీష్ ఫాంట్లు ఇస్తాడు. అది కూడా ఎలాగా, నేను చెప్పాను కదా NENU CHEPPANU చెప్పాను కదా KADA. చంపేటారు బాబు, తెలుగు భాష చంపేసేయండి. చివరికి స్వామి ఆ టైటిల్స్లో కూడా ఏది యూట్యూబ్ టైటిల్ జనరల్ ఎందుకు ఇస్తారు, సర్చింగ్ వర్డ్స్ ఉండాలన్నట్టు ఇస్తారు, ఇంగ్లీష్లో ఇస్తారు. అది కూడా సేమ్ ఇలాగే, ఎలా తెలుగునే ఇంగ్లీష్లో. ఈరోజు ఏమైందో తెలుసా, EROJU ఏమైందో YEMAIN. సరే కామెంట్స్లో పెడుతున్నామన్నా గబక రిప్లై ఇస్తున్నామంటే ఓకే, టకటక ఇచ్చేస్తున్నాం. అరే నువ్వు టైటిల్ పెడతానికి ఏమైంది, మళ్ళీ వాడికి అనకూడదు కానీ వాళ్ళని తక్కువ చేయడం ఉద్దేశం కాదు. మిలియన్లో ఉన్నారు సబ్స్క్రైబర్లు మళ్ళీ వాళ్ళకి, మళ్ళీ ఆ ఇంట్రో చేస్తాడు ఒక మనిషి, అసలు అతని సంబంధించి కొన్ని రెఫరెన్స్ నాకు పంపుతూ ఉంటారు. నాకు చూసినప్పుడు చిరాకు వచ్చింది అనమాట. ఆ యూట్యూబరు 10 మాటలు మాట్లాడతాడు ఎదురున్న గెస్ట్తో, అందులో 6 మాటలు ఇంగ్లీషు. మరి ఎదురున్న గెస్ట్ అయినా కానీ సెన్స్ ఉండాలి కదా, తెలుగులో ఇంటర్వ్యూ చేస్తూ సగం ఇంగ్లీష్ ఇంటర్ బాబు అనాలి కదా, అనడు. They feel ఎదుటినాడు బాగా చదువుకున్నాడేమన్న ఫీలింగ్ అనమాట. నేను మరలా చెప్తున్నా, తెలుగు మాట్లాడటం రానివాడు నా ఉద్దేశంలో నిరక్షరాస్యుడే, ఇల్లిటరేట్. తెలుగు భాషను గౌరవించిన రానివాడు అన్ఎడ్యుకేటెడ్. ఇది తెలుగు నేల. తెలుగు భాష ఎంత గొప్పది, ఎంత తీయనైనది. అటువంటి తెలుగు భాషని మనం చంపుతున్నాం, మన పిల్లలు చంపుతున్నారు. రానున్న రోజులలో తెలుగు భాష కనపడదని భయం వేస్తుంది నాకైతే. ఇక మీదట ప్రతి చోట కూడా తెలుగులో మీరు మాట్లాడండి. తెలుగు రాలేదంటే అవతల వాళ్ళకి ఏ తెలుగు రాదా, ఇలాగే చూడండి, ఇలాగే ఎటకారంగా ఉండండి. ఎలాగంటే ఏంట్రా చిరిగిన బట్టలు వేసుకున్నావు, ఎబ్బే ఏందా డ్రెస్సు అన్నట్టు, తెలుగు రాదా తెలుగు రాదా ఇలాగే అనండి, అప్పుడు తెలుగు వచ్చింది. Shopping mall, office, restaurant, hotel, bar, ఎక్కడైనా కానీ తెలుగులో మాట్లాడితే మీరు ట్రై చేయండి. తెలుగులోనే అవతల వాళ్ళు మాట్లాడేగా చూడండి. It's my sincere request for the sake of our mother tongue Telugu. And Akbaruddin, ఇప్పటికైనా తెలుగు తెలుసుకో, తెలుగు నేర్చుకో, తెలుగులో మాట్లాడు, అదర్వైజ్ రాజీనామా చేసి వెళ్ళిపో. ఇది తెలుగు నేల మీద ఉన్న చట్టసభ, తెలుగు రావాల్సింది నీకు.